చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా ఒక మాట మీద నిలబెట్టే ప్రసక్తి లేదు. ప్రజల్ని మభ్యపెట్టడానికో మోసం చేయడానికో ఆచరణ కాని వాగ్దానాలు చేసి సూపర్ సిక్స్ పేరిట ఈ రాష్ట్ర ప్రజానికాన్ని వంచించి ఓట్లు వేయించుకున్న చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజానికి జవాబుదారీతనంగా ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క ఆలోచన విధానం ఒకటి, ప్రభుత్వం వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది, ప్రభుత్వం ప్రజలకు మేలు జరిగేటట్టుగా పరిపాలన సాగిస్తుంది, ప్రజల అవసరాలను గుర్తిస్తుంది అని ఆలోచన చేస్తే ఆరు నెలల్లోనే ఒక్క విద్యుత్ ఛార్జీలకే పదిహేను వేల నాలుగు వందల యాభై కోట్లు పెంచిస్తే మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఈరోజు రేపు భవిష్యత్తులో నూట ఇరవై ఏడు పైసలు ఉన్న కరెంటు ఛార్జీని ఒక యూనిట్ యూనిట్ ఛార్జీ నూట ఇరవై ఏడు వన్ పాయింట్ టూ సెవెన్ పైసా ఉండే యూనిట్ ఛార్జీని ఇప్పుడు రెండు రూపాయల ఒక పది పైసలు చేశారు. రేపు భవిష్యత్ ఇది కూడా లాస్ట్ ఇయర్ నుండి కూడా కలెక్ట్ చేయమని వాళ్ళు తీర్మానం చేసి డిస్కౌంట్కి ఇవ్వడం జరిగింది. ఈరోజు మన ఏపీపీడీసీ అంటే మన మన ఉత్తర తూర్పు ప్రాంత పంపిణీదారులో తొంభై పైసలు పెంచారు ఒక యూనిట్కి. అంటే ఎలా ఎలాగా ప్రజల నెత్తి మీద భారం పెట్టాలని, ప్రజలను ఇబ్బంది పెట్టాలని, ప్రజలను మో ఇంకొకసారి మోసం చేయాలనే వైనంతో ఉన్నాను. అయితే నిన్నగాక మొన్న గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఒక్కసారి పత్రికా సోదరులకు కానీ, ఈ రాష్ట్ర ప్రజానికి కానీ, పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికి కానీ అడుగుతున్నాను, ఒక్కసారి ఎంతమంది మొన్న గ్యాస్ సిలిండర్ ఉపయోగించుకున్నారు, మనం ఎన్ని పంపిణీ చేసాం, ఎన్ని మనం మనం ప్రజలకు ఇచ్చాం అనేది ఒకసారి ఆలోచన చేస్తే తిరిగి ఎంతమందికి డబ్బులు అకౌంట్లో వేసాం ఒకసారి ఆలోచన చేయండి. నేను మొన్న నిన్న ఒక తల్లిని అడిగితే, నాయన మా డబ్బులు అయితే తీసుకున్నా కానీ ఇప్పుడు రూపాయి నా అకౌంట్లో వేయలేదు నాయన అని చెప్తున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మభ్య పెట్టాలి, ఏ విధంగా మోసం చేయాలి అని చెప్పి ముందుగానే ప్రజల్ని ఎలాగైనా మనం మభ్య పెట్టినా మోసం చేసినా ప్రజలు మనల్ని ఏం చేయలేరని ఆలోచనతో ఒక దుహంకారంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉందని చెప్పడానికి, మరి ముఖ్యంగా ఆరు నెలల లోపే రెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచడానికి నిజంగా మేమైతే ఖండిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కార్యాచరణ చేస్తాం. ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజానికాన్ని కానీ, ఈ రాష్ట్ర ప్రజానికాన్ని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఖచ్చితంగా ప్రజలకు అండగా తోడుగా ఉండడానికి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి చంద్రబాబు నాయుడు మోసాన్ని, చంద్రబాబు నాయుడు వైనాన్ని, మరి ముఖ్యంగా ఆయన సభాముఖంగా లక్షలాది మంది ప్రజల మధ్య చెప్పిన ఈ వైనాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజానికి చూపిస్తాం. అలాగే ధరలు పెంచమని చెప్పిన చంద్రబాబు నాయుడు ధరలు ఏ విధంగా పెంచుతున్నాడు, ఆయిల్ ఛార్జీలు ఏ విధంగా పెంచుతున్నాడు, గ్యాస్ ఛార్జీలు ఏ విధంగా పెంచుతున్నాడు, విషయాలన్నిటి కూడా రాష్ట్ర ప్రజానికి చెప్తున్నాం. సామాన్యుడు, అతి సామాన్యుడు, రోజువారీ కూలీ చేసుకున్న, దినచర్య చేసుకున్న వ్యక్తుల యొక్క ఆర్థిక భారం పెద్ద ఇబ్బందికరంగా ఉంది, వాళ్ళ జీవన ప్రమాణాలకి అడ్డు కలిగేటట్టుగా ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మరి ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గం తరఫున.
మీరు ఏదైతే మాట ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజానికానికి, ఏదైతే సూపర్ సిక్స్ అవలంబిస్తామని చెప్పారో, లేదా సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పారో ఎందుకు ఇవ్వట్లేదు అనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి ముఖ్యంగా నేనున్న ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పిన చంద్రబాబు నాయుడు ఎందుకు నువ్వు మాట మీద నిలబడవు? ఇచ్చిన మాటను ఎందుకు నిలబెట్టుకోవు? నీ నైజం అంతేనా, లేదా నీ రక్తంలోనే ప్రజలను మోసం చేయడం ఆలోచన ఉందా ఏంటనేది ఈ రాష్ట్ర ప్రజానికి చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి ఈరోజు పార్వతీపురం వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనని, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఈ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని.